కమ్మటి కుండ పెరుగు ఏంటా అనుకుంటున్నారా? ఈరోజు మేము లంచ్లోకి ఏం చేసుకున్నామో చూసేద్దామా? బీరకాయ పప్పు. ఈ బీరకాయ పప్పులో రెండు నేతి చుక్కలు వేసుకున్నారంటే దీని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. కాకరకాయ కందగడ్డ ఫ్రై చేశాను. కొంచెం కొంచెమే ఉంది కాబట్టి నేను ఒకే ప్యాన్లో చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది. మామిడికాయ పచ్చడి పప్పు కాంబినేషన్గా చేశానండి. అరటికాయ ఫ్రై ఇది నా కూతురికి లంచ్కి పెట్టి మిగతా ఇలా గిన్నెలో తీసి పెట్టాను. వైట్ రైస్ తర్వాత brown rice. ఇదే మొట్టమొదటిసారిగా వండుతున్నానండి. చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఎవరో హెల్దీ recipe అంటేను దాన్ని ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాము. చూద్దాం టేస్ట్ అయితే ఎలా ఉంటుందో, నాకైతే అస్సలు తెలీదు. ఈ విధంగా అయితే మా లంచ్ ప్రిపేర్ అయిపోయింది. దీంట్లో ఏదైనా recipe మీకు కావాలి అంటే అండ్ మీ కిచెన్లో ఈరోజు లంచ్ ఏం చేశారో కమెంట్ బాక్స్లో ఇమీడియట్గా వెళ్ళి పోస్ట్ చేసేసేయండి. Thank you friends. Me comments కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Subscribe my channel. Bye bye.